హాయ్ ఫ్రెండ్స్, ఇరవై మూడో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి న్యూస్ పేపర్లో కరెంట్ అఫైర్స్ ఒకసారి గమనించండి. ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరుగు జరుగుతున్నాయి. జూలై ఇరవై రెండు నుంచి జూలై ఇరవై ఆరు వరకు ఐదు రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఉభయ సభలను ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నరు జస్టిస్ అబ్దుల్ నజీరు ప్రసంగించడం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నర్ పేరు జస్టిస్ అబ్దుల్ నజీరు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాసన మండలి చైర్మన్ పేరు కూడా ఇవ్వడం జరిగింది, మోషేను రాజు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ పేరు ఇవ్వడం కూడా జరిగింది, అయ్యన్న పాత్రుడు. చంద్రబాబుతో గవర్నరు బండారు దత్తాత్రేయ భేటీ అవటం భేటీ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. బండారు దత్తాత్రేయ ఏ రాష్ట్ర గవర్నర్గా ప్రస్తుతం పనిచేస్తున్నారు అని అడుగుతాడు. హర్యానా రాష్ట్రానికి గవర్నర్గా పనిచేయడం జరుగుతుంది. తెలుగు వ్యక్తి, తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. కేంద్రం దయ రాష్ట్రాల ప్రాప్తం అని చెప్పి ప్రజెంట్ పార్లమెంటు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్రాలకు వచ్చేటటువంటి పన్నులు, వాటి వాటా గురించి ఈ యొక్క ఆర్టికల్ రాయడం జరిగింది. ఈ ఆర్టికల్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. రాష్ట్రాల ఆదాయాల్లో కేంద్రం పన్నుల నుంచి వచ్చే వాటా ఒక్కో చోట ఒక్కో రకంగా ఉంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్ల ప్రకారం హర్యానా రాష్ట్రం ఆదాయంలో కేంద్ర పన్నుల వాటా ఎంత అంటే పన్నెండు పాయింట్ ఎనిమిది శాతంతో భారతదేశంలోనూ అతి తక్కువ పన్ను పన్నుల వాటా తీసుకుంటున్నటువంటి రాష్ట్రంగా హర్యానా నిలవడం జరిగింది. అదేవిధంగా భారతదేశంలో కేంద్రం నుంచి వచ్చే పన్నుల వాటా రూపంలో అత్యధికంగా తీసుకున్నటువంటి రాష్ట్రం ఏదైనంటే బీహారు, అరవై ఏడు పాయింట్ నాలుగు శాతంతో అత్యధికంగా ప్రథమ స్థానంలో ఉంది. ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో దీని వాటా చూస్తే ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం అయితే తెలంగాణ యొక్క పర్సంటేజ్ పద్నాలుగు పాయింట్ ఒక శాతం, గుర్తుపెట్టుకోండి. కేంద్ర పన్నుల వాటా ఆంధ్రప్రదేశ్ ఎంత పర్సంటేజ్ అని అడుగుతాడు, ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు శాతం, తెలంగాణలో అయితే పద్నాలుగు పాయింట్ ఒక శాతం. ఆదాయ వనరుల్లో రాష్ట్రాల వాటా నలభై శాతం అయితే ఖర్చుల్లో వాటి వాటా అరవై శాతం, గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లలో తెలంగాణ తప్ప మిగిలిన నాలుగు దక్షిణాది రాష్ట్రాలు రెవెన్యూ లోటును చూపించడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. దక్షిణాది రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో దక్షిణాది రాష్ట్రాల్లో మిగులు రెవెన్యూ మిగులును చూపించినటువంటి ఏకైక రాష్ట్రం ఏది అని అడుగుతాడు, తెలంగాణ, ఇంపార్టెంట్. ఇందులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ లోటు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రెవెన్యూ లోటు తన జిఎస్డిపిలో ఒకటి పాయింట్ ఐదు శాతం శాతంగా ఉండగా కర్ణాటక, కేరళ, తమిళనాడు రెవెన్యూ లోటు జీరో పాయింట్ ఐదు శాతం, రెండు పాయింట్ ఒక శాతం, ఒకటి పాయింట్ నాలుగు శాతంగా ఉంది. ఇంపార్టెంట్ చూడండి, పర్సంటేజ్లు రెవెన్యూ లోటును గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. ఆంధ్రప్రదేశ్ యొక్క రెవెన్యూ లోటు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. తెలంగాణ యొక్క రెవెన్యూ మిగులును చూపించినటువంటి ఏకైక రాష్ట్రం తెలంగాణ. దేశంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఆరు కాలానికి అమలు చేస్తున్నటువంటి పదిహేనవ ఆర్థిక సంఘం పదిహేనవ ఆర్థిక సంఘం యొక్క కాలం ఎంత అని అడుగుతాడు. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకుని. పదిహేనవ ఆర్థిక సంఘం యొక్క ప్రస్తుత చైర్మన్ ఎవరు అంటే ఎన్కే సింగ్. ఈ పదిహేనవ ఆర్థిక సంఘం నివేదిక కేంద్ర పన్నుల్లో నలభై ఒక్క శాతం రాష్ట్రాలకు పంచాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఆరు కాలానికి పనిచేస్తున్నటువంటి పదిహేనవ ఆర్థిక సంఘం కేంద్ర పన్నుల్లో రాష్ట్రాలకి ఎంత శాతం పంచాలని చెప్పి నిర్ణయం తీసుకుంది అని అడుగుతాడు. నలభై ఒక్క శాతం. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. కేంద్ర పన్నుల వాటాల్లో వాటాను ఏ విధంగా పంచుతుందంటే రాష్ట్రాల యొక్క పేదరికం, జనాభా అధికంగా ఉన్నటువంటి రాష్ట్రాలకు ఎక్కువ వాటాను, తక్కువగా పేదరికం జనాభా తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాలకి తక్కువ వాటాని ఇవ్వాలని చెప్పి సూత్రప్రాయంగానే ఆర్థిక సంఘం యొక్క సలహా ప్రకారం ఇది ఈ వాటాను పంచడం జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, పేదరికం జనాభా ఆధారంగా. ఏటా డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు రెండు వేల ముప్పై వరకు దేశానికి అవసరం, వ్యవసాయేతర రంగంపై అంచనాలు అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ప్రకారం దేశ ఆర్థిక వ్యవస్థ రెండు వేల ముప్పై వరకు ఏటా సగటున ఎన్ని లక్షల కొత్త ఉద్యోగాలు సృష్టించాలని చెప్పి ఆర్థిక సర్వే అంచనా వేసింది అని అడుగుతాడు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సర్వే అంచనా ప్రకారము రెండు వేల ముప్పై మూడు సంవత్సరం వరకు ప్రతి సంవత్సరం డెబ్బై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఉద్యోగాలు కొత్త ఉద్యోగాలు సృష్టించాలని చెప్పి అంచనా వేయడం జరిగింది. ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. భారతదేశంలో రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో మొత్తం కార్మికుల్లో వ్యవసాయ రంగం వాటా నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం కాక దాన్ని రెండు వేల నలభై ఏడు కల్లా ఎంత శాతానికి పరిమితం కావచ్చు అని చెప్పి ఆర్థిక సర్వే అంచనా వేసిందంటే ఇరవై ఐదు శాతం. ప్రస్తుతం నలభై ఐదు పాయింట్ ఎనిమిది శాతం. భారతదేశం అంతర్జాతీయ ఎలక్ట్రానిక్స్ ఎగుమతుల్లో భారతదేశం యొక్క ర్యాంకు ఎన్నో స్థానంలో ఉంది అని అంటే ప్రజెంట్ ఇరవై నాలుగో స్థానంలో ఉంది. Important question. ప్రస్తుతం సేవల రంగంలో ప్రపంచంలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉందంటే ఏడో స్థానంలో ఉంది. అదేవిధంగా దేశీయ ఔషధ పరిశ్రమ విలువ ప్రస్తుతం ఎంత అనంటే యాభై బిలియన్ డాలర్లు, ఇండియన్ కరెన్సీలో నాలుగు పాయింట్ పదిహేను లక్షల కోట్లు. సవాళ్ళున్న మెరుగైన పనితీరు అని చెప్పి ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం యొక్క వృద్ధి రేటుని ఆర్థిక సర్వే కేంద్ర ఆర్థిక సర్వే అంచనా వేయటం జరిగింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి ఆర్థిక సర్వే కేంద్ర ఆర్థిక సర్వే భారతదేశం యొక్క వృద్ధి రేటును ఎంతగా అంచనా వేసింది అని అడుగుతాడు. ఆరు పాయింట్ ఏడు నుంచి ఏడు ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతంగా అంచనా వేయటం జరిగింది. Important question. ఇక్కడ చూడండి, కేంద్రంలో మూడోసారి కొలువుదీరాక పూర్తి స్థాయి బడ్జెట్ను ప్రవేశపెట్టడానికి ముందు కీలకమైన ఆర్థిక సర్వేను నరేంద్ర మోడీ ప్రభుత్వం సోమవారం పార్లమెంటు ముందు ముందు ఉంచింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోని వృద్ధి రేటు ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం మధ్య ఉండొచ్చని అంచనా వేయడం జరిగింది ఆర్థిక సర్వే. గత మూడు సంవత్సరాల మూడు సంవత్సరాలు ఆర్థిక సర్వేని వృద్ధి రేటు ఆర్థిక సర్వే అంచనా వేసినటువంటి వృద్ధి రేటును గమనించండి. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి ఎనిమిది పాయింట్ రెండు, అదేవిధంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి ఏడు పాయింట్ సున్నా, రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండుకి తొమ్మిది పాయింట్ ఏడు శాతం ఆర్థిక సర్వేని అంచనా వేయడం జరిగింది. ఆర్థిక సర్వే ఆర్థిక వృద్ధి రేటును అంచనా వేయడం జరిగింది. ప్రస్తుతం ఎంతంటే ఆరు పాయింట్ ఐదు శాతం నుంచి ఏడు శాతం. ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక వృద్ధి రేటు, ఆర్థిక సర్వే అంచనా వేసినటువంటి వృద్ధి రేటు. ఐఎన్ఎస్ బ్రహ్మపుత్రలో అగ్ని ప్రమాదం అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత నౌకాదళానికి చెందిన యుద్ధ నౌక ఐఎన్ఎస్ బ్రహ్మపుత్రలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ముంబైలోని డాక్ యార్డ్లో, ఎక్కడ అని అడుగుతాడు, ముంబైలో ఉన్నటువంటి డాక్ యార్డ్లో మరమ్మతుల నిర్వహణలో ఉండగా ఆదివారం రాత్రి కీలక అగ్ని రాత్రి అగ్నికీలలు చెలరేగినట్లు నౌకాదళం వెల్లడించడం జరిగింది. ఇటీవల కాలంలో భారత నౌకాదళానికి చెందినటువంటి ఏ యుద్ధ నౌకలో అగ్ని ప్రమాదం జరిగింది అని అడుగుతాడు, ఐఎన్ఎస్ బ్రహ్మపుత్రలో. ఇందులో జూనియర్ సెయిలర్ అనే ఆఫీసరు, జూనియర్ సెయిలర్ ర్యాంక్ సంబంధించినటువంటి ఆఫీసరు గల్లంతవడం జరిగింది. ప్రజెంటు నేవీ చీఫ్ ఎవరు అని అంటే దినేష్ త్రిపాఠి. ప్రజెంటు భారతదేశ రక్షణ శాఖ మంత్రి ఎవరు అంటే రాజ్నాథ్ సింగ్. ఈ బ్రహ్మపుత్ర నౌక యుద్ధ నౌక యొక్క స్పెషల్ ఏంటంటే బ్రహ్మపుత్ర శ్రేణిలో స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన తొలి గైడెడ్ మిసైల్ యుద్ధ నౌక ఇది. ఇది రెండు వేల సంవత్సరం ఏప్రిల్లో సముద్ర జలాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. కేంద్ర బడ్జెట్ నేడే అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల అనంతరము కేంద్రం మొట్టమొదటి బడ్జెట్ను ఏ రోజున ప్రవేశపెట్టింది అని అడుగుతాడు, జూలై ఇరవై మూడు. బడ్జెట్ సమావేశాలు ఎప్పుడు? పద్దెనిమిదవ లోక్సభ ఎన్నికల అనంతరము బడ్జెట్ సమావేశాలు, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఏ రోజు నుంచి ఏ రోజు వరకు నిర్వహించారని అడుగుతాడు, జూలై ఇరవై రెండు నుంచి ఆగస్టు పన్నెండు వరకు బడ్జెట్ సమావేశాలు, పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ వార్షిక బడ్జెట్ ఎన్ని నెలల కాలానికి లోక్సభలో ప్రవేశపెట్టనుంది అని అంటే ఎనిమిది నెలలు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మిగిలిన ఎనిమిది నెలల కాలానికి వార్షిక బడ్జెట్ మంగళవారం లోక్సభలో ప్రవేశపెట్టనుంది. ఆర్థిక మంత్రి ఎవరంటే నిర్మలా సీతారామన్. ప్రజెంట్ ఎన్నోసారి వరుసగా బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారంటే ఏడవసారి వరుసగా నిర్మలా సీతారామన్ బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరుగుతుంది. ట్రంప్ను ఓడిస్తా, డెమోక్రాట్ల మద్దతు సాధిస్తా అని చెప్పి కమలా హారిస్ వ్యాఖ్యానించడం జరిగింది. ఇటీవల కాలంలో అమెరికా అధ్యక్ష ఎన్నికల బారి నుంచి తప్పుకున్నటువంటి డెమోక్రాట్ల నాయకుడు ఎవరు అని అడిగితే జో బైడెన్. బైడెన్. యజమాని పేరు చెప్పనవసరం లేదు అని చెప్పి కావడి యాత్ర గురించి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. కావడి యాత్ర దేనికి సంబంధించింది అంటే గంగా నది నుంచి జలాన్ని కావడిలో తీసుకెళ్ళటం కోసం ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్లో ఈ ఈ కావడి యాత్రని నిర్వహిస్తారు. ఈ కావడి ద్వారా ఈ నీటిని, గంగా నది నీటిని తీసుకువచ్చి శివలింగాలకు అభిషేకం చేయటం అనేది జరుగుతుంది. ఈ కావడి యాత్ర ఏ ఏ రాష్ట్రాల్లో నిర్వహిస్తున్నారంటే ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్. ఛాంపియన్ క్రీడల విషయానికి వస్తే బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. భారత షూటింగ్ దిగ్గజం అభినవ్ బింద్రాకు ఒలింపిక్ ఆర్డర్ అవార్డు లభించింది. ఒలింపిక్ ఉద్యమానికి చేసిన గొప్ప సేవలకు గాను అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం బింద్రాను ఈ పురస్కారానికి ఎంపిక చేయడం జరిగింది. అంతర్జాతీయ ఒలింపిక్ సంఘం ఒలింపిక్ ఆర్డర్కు భారతదేశ ఏ క్రీడాకారుని ఎంపిక చేయటం జరిగింది అని అడుగుతాడు, అభినవ్ బింద్రా. ఇందులో ఐఓసి అధ్యక్షుడి పేరు ఇవ్వటం జరిగింది, థామస్ బాక్. అదేవిధంగా భారతదేశ క్రీడల మంత్రి శాఖ క్రీడా శాఖ మంత్రి పేరు కూడా ఇవ్వడం జరిగింది, మాన్సుఖ్ మాండవీయ. ఒలింపిక్స్ తర్వాత శ్రీజేష్ టాటా అని చెప్పి ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. పిఆర్ శ్రీజేష్ ఏ క్రీడకు సంబంధించిన క్రీడాకారుడు అంటే భారత హాకీ జట్టు హాకీ క్రీడకు సంబంధించినటువంటి క్రీడాకారుడు. భారత హాకీ భారత హాకీ జట్టులో ప్రజెంట్ గోల్ కీపర్ ఎవరు అని అంటే శ్రీజేష్, పిఆర్ శ్రీజేష్. బంగారు పతకంలో బంగారం ఎంత అని చెప్పి ఒలింపిక్స్లో క్రీడాకారులకు ఇచ్చేటటువంటి బంగారు పతకం మరియు వెండి, సిల్వర్ పతకాల యొక్క బంగారం ఎంత ఉంటుంది, వెండి ఎంత ఉంటుంది, సిల్వర్ ఎంత ఉంటుంది, రాగి ఎంత ఉంటుంది అని చెప్పి ఇందులో ఇవ్వటం జరిగింది. ఇందులో చూడండి ఇంపార్టెంట్. అథ్లెట్లకు ప్రదానం చేసే స్వర్ణ పతకంలో తొంభై రెండు పాయింట్ ఐదు శాతం వెండి ఉంటుంది. ఎంత శాతం ఉంటుంది అని అడుగుతాడు. వెండి తొంభై రెండు పాయింట్ ఐదు శాతం. ఆరు గ్రాములు బంగారాన్ని ఉపయోగిస్తారు. బంగారు పతకంలో బంగారం ఎన్ని గ్రాములు ఉంటుంది అంటే ఆరు గ్రాములు. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో విజేతకి ఇచ్చే స్వర్ణం విలువ ఎంత అంటే అరవై రెండు వేల నుంచి డెబ్బై ఒక్క వేల మధ్య ఉంటుంది. ఇది పూర్తిగా వెండి మాత్రమే ఇక పూర్తిగా వెండి మాత్రమే ఉపయోగించేటటువంటి రజత పతకం విలువ ముప్పై ఏడు వేలు పలుకుతుంది. కాంస్య పతకం తొంభై ఐదు శాతం రాగి, ఐదు శాతం జింక్ మేళవింపుతో రూపొందిస్తారు. ఈ పతకం తయారీ విలువ ఐదు వందల రూపాయలు, గుర్తుపెట్టుకోండి. ఈసారి పతకాల్లో ఈఫిల్ టవర్ నుంచి తీసిన తీసినటువంటి ఉక్కును కలుపుతున్న నేపథ్యంలో ఈ విలువ మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి తెలపడం జరిగింది, గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగు ఒలింపిక్స్ ఫ్రాన్స్ దేశంలో పారిస్ నగరంలో జరుగుతున్నాయి. పారిస్ నగరం సీన్ నది పక్కన ఉంది. రెండు వేల ఇరవై నాలుగు పారిస్ ఒలింపిక్స్లో భారతదేశం నుంచి ఎంతమంది క్రీడాకారులు పాల్గొంటున్నారంటే నూట పదిహేడు మంది క్రీడాకారులు పాల్గొంటున్నారు.